హాయ్ గైస్, ఈ వీడియోలో మనం షీప్ ఫార్మింగ్లో వాడే బేసిక్ మెడిసిన్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో మీరు చూసుకున్నట్టయితే మేము ఫస్ట్ బ్యాచ్ నుంచి వాడిన మెడిసిన్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఏదైతే దేనికి పనిచేస్తుందో ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్లీ ఏదైనా జీవానికి జ్వరం వచ్చినట్టయితే ఇదైతే వాడడం జరుగుతుంది, మెలాక్సికమ్ ప్లస్ పారాసెటమాల్. పారాసెటమాల్ అనేది మీకు అందరికీ తెలిసిందే, ఫీవర్కి పనిచేస్తుందని. అలాగే మెలాక్సికమ్ అనేది కూడా ఉంటుంది ఇందులో. ఇది పెయిన్స్ కానీ లేకపోతే వాపు కానీ ఇలాంటివి ఉంటే దాన్ని కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ పెయిన్స్ ఇంకొద్ది ఎక్కువ ఉన్నట్టయితే ఈ నిమ్సులిడిన్ అండ్ పారాసెటమాల్ దీనైతే వాడడం జరుగుతుంది. అలాగే ఫీవర్ బాగా ఎక్కువ ఉంది, అలాగే జీవం లేవడానికి కూడా ఇబ్బంది పడుతుంది అంటే మనం ఈ ఇంజెక్షన్ అయితే వాడడం జరుగుతుంది, ఫ్లూనిక్సిన్ అండ్ మెగ్ములైన్. నెక్స్ట్ మెడిసిన్ వచ్చేసి అవలిన్ అండ్ జీట్. ఇవి రెండు దాదాపు సేమ్ కాంబినేషన్ ఉంటాయి. అండ్ ఇవి మనకు అలర్జీస్ని క్యూర్ చేయడానికి అయితే హెల్ప్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ జలుబు కానివ్వండి, అలాగే దగ్గు కానివ్వండి, ఇంకా కడుపు ఉబ్బసం లాంటిది, అలాగే చర్మం పైన ఏదైనా దద్దులు లాంటిది, ఇలాంటి వాటికి మనం ఇవి రెండిట్లో ఏదైనా ఒకటి వాడుకోవచ్చు. ఎట్ the same time ఎప్పుడైనా పురుగు కరిచినప్పుడు జీవానికి మనం ఈ అవిలిన్ అనేది మనం వాడుకోవచ్చు. జలుబుకి మరియు దగ్గుకి ఇంజెక్షన్సే కాకుండా టానిక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎన్రోఫ్లెక్సిన్ అండ్ బ్రోమాక్సిన్, దీంతోపాటు లెవోఫ్లెక్సిన్ ప్లస్ బ్రోమాక్సిన్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది. వీటిల్లో ఏది వాడినా కంట్రోల్ అయితే అవ్వద్ది. బట్ సివియారిటీ ఎక్కువ ఉంటే మాత్రం ఇంజెక్షన్స్ వాడడం చాలా బెటర్. ఒకవేళ మామూలుగా ఉందంటే ఈ టానిక్స్తో కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బయోసల్ఫా. ఇది మామూలుగా మనం మోషన్స్కి వాడతాం, అంటే పారు రోగం. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా మన షీప్స్ ఎక్కువ పచ్చిగడ్డి మేసినప్పుడు, అంటే వర్షాకాలం స్టార్టింగ్లో అయినా అలాంటప్పుడు, ఇంకా తినకూడదు ఏదైనా తిన్నప్పుడు ఈ మోషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి షీప్స్కి. సో అప్పుడు ఈ ఇంజెక్షన్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి యాంటీబయాటిక్స్ గురించి మాట్లాడుకుందాం. చూడొచ్చు మన దగ్గర different different type of antibiotics అయితే ఉన్నాయి. సో ఫస్ట్లీ మనం ఎన్రోఫ్లాక్సిన్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ ఎన్రోఫ్లాక్సిన్ అనేది బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్, అంటే షీప్స్లో ఉండే బ్యాక్టీరియాని చంపేస్తుంది, డిసీజ్ను కలుగజేసే ఆ బ్యాక్టీరియాని అయితే చంపేస్తుంది అనమాట. అండ్ ఎప్పుడైతే మన షీప్స్కు చాలా ఫీవర్ ఉండి ఇంకా వీక్గా ఉండి ముక్కులో నుంచి చీమిడి రావడం, ఇంకా గాలి పీల్చుకోవడం కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ ఎన్రోఫ్లాక్సిన్ అనేది వాడతాం మనం. ఈ ఎన్రోఫ్లాక్సిన్ అనేది మనం డైలీ కూడా వాడుకోవచ్చు, అంటే త్రీ టు ఫోర్ డేస్ మనం వాడితే డిసీజ్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. వచ్చేసి ఆక్సిటెట్రాసైక్లిన్. ఇది వచ్చేసి డైలీ వాడకూడదు మనం, ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్కి ఒక ఇంజెక్షన్ మాత్రమే ఇవ్వాలి. ఇది కూడా సేమ్ బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్ అనమాట. ఇది ఎక్కువ ఇచ్చినట్టయితే చనిపోయే అవకాశంగా ఉంటుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్కి ఒక ఇంజెక్షన్ మాత్రమే ఇవ్వాలి. అండ్ దీని డోసేజ్ విషయానికి వస్తే one M L per ten K Gs body వెయిట్కి ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ కొన్ని బాటిల్స్ మీద హండ్రెడ్ ఎంజీ పర్ ఎంఎల్ అని ఉంటుంది. సో అలాంటి వాటికి two M L per ten K Gs body వెయిట్తో ఇవ్వాలి.
ఈ ఆక్సిటెట్రాసైక్లిన్ అనేది మనం చాలా కామన్గా వాడతాం. కానీ కొన్ని సందర్భాల్లో ఇది పనిచేయనప్పుడు మనం ఎన్రోఫ్లాక్సిన్ కూడా వాడుకోవచ్చు. మనం సేమ్ ఇంజెక్షన్ మళ్ళీ మళ్ళీ ఇచ్చినట్టయితే ఆ బ్యాక్టీరియా అనేది దానికి అలవాటైపోయి ఉంటుంది. సో అప్పుడప్పుడు మనం మార్చి ఇచ్చినట్టయితే దాన్ని అరికట్టే పరిస్థితి అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టైలోసిన్. ఇది మెయిన్గా ఎప్పుడైనా మన షిప్స్ సివియర్గా దగ్గుతున్నప్పుడు, ఇంకా ముక్కులోంచి చీమిడి రావడం, ఇంకా కాళ్ళ కింద గిట్టలకి ఏమైనా ఇన్ఫెక్షన్ అయినప్పుడు కూడా ఈ టైలోసిన్ అనేది వాడతాం మనం. అండ్ ఈ టైలోసిన్ అనేది నిమోనియా కూడా వాడతాం మనం. మెయిన్గా మైకోప్లాజ్మా నిమోనియా అని ఉంటుంది, దానికైతే మనం ఇది వాడడం జరుగుతుంది. అండ్ ఇది డోసేజ్ విషయానికి వస్తే only one M L per twenty kgs body వెయిట్కి ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మొక్సిఫ్లోక్సిన్. ఇది ఎన్రోఫ్లోక్సిన్ కంటే చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది. అండ్ ఇది హై ఫీవర్ ఉన్నప్పుడు, అలాగే దగ్గు కూడా చాలా ఎక్కువ ఉన్నప్పుడు అయితే వాడతాం. అండ్ ఇంకా యాంటీబయాటిక్స్ చాలా ఉంటాయి. మనకు మెయిన్గా ఆక్సిటెట్రాసైక్లిన్ అండ్ ఎన్రోఫ్లోక్సిన్ అయితే చా సరిపోతుంది. ఇవి రెండు వాడినా కూడా తగ్గకపోతే అప్పుడు మీరు వెటర్నరీ దగ్గరికి వెళ్ళి సజెషన్ మీద వేరే తీసుకోవచ్చు. మనం ఎప్పుడైతే షీప్స్కి యాంటీబయాటిక్ ఇస్తామో వాటితో పాటు ఈ విటమిన్ ఇంజెక్షన్స్ కూడా ఇచ్చుకోవాలి. మేము మెయిన్గా వాడేది వచ్చేసి ట్రైబివెట్ అండ్ బయోమైల్. ఇవి ఇవ్వడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే జీవం రోగం నుంచి కోలుకున్నా కానీ మొదట్లో చాలా వీక్గా ఉంటుంది. అలాగే మెడల్ వంకర అయిపోవడం అలాంటి సమస్యలు అయితే వస్తాయి. అలాంటి సమస్యలు రాకుండా మనం సపోర్టివ్ కేర్ లాగా ఇలాంటి ఇంజెక్షన్స్ అయితే వాడుకోవాలి. ఫస్ట్ మన జీవానికి నోట్లో పుండ్లు కావడం, అలాగే చొంగ కారడం అలాంటిది అయితే మనం ఈ పొటాషియం పర్మాంగనేట్ తోటి వాటర్లో కలిపి నోరును మొత్తం శుభ్రం చేయాలి. కాస్ట్ కూడా తక్కువనే ఉంటుంది, థర్టీ రూపీస్కి దొరుకుతుంది. దీనితో పాటు మనం గ్లిజరిన్ కూడా వాడుకోవాలి, నోట్లో పుండ్లు తగ్గడానికి హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి సైపర్మెత్రిన్. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. షెడ్యూల్లో దోమలు ఎక్కువగా ఉన్నట్టయితే దీన్ని స్ప్రే చేస్తారు. అలాగే జీవాలపైన గోమాలరు, నలిమ ఇలాంటివి ఉంటే కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి డివార్మర్స్. ఈ ఆల్బెనిక్ అనేది చాలా చీప్ అండ్ బెస్ట్లో ఉంటుంది డివార్మర్. మేము రీసెంట్గా వాడడం జరిగింది దాన్ని. అండ్ ట్రిక్లోబెండజోల్, ఇవి రెండింటిని మేము ఆల్టర్నేట్గా వాడడం జరుగుతుంది ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి టానిక్స్. టానిక్స్లో చాలా రకాలు ఉంటుంది. ఓస్టోవిట్ ప్లస్ విమ్రాల్, ఇంకా ప్రోలివేట్, బయోమిల్క్, కన్వర్టర్ ప్లస్, ఇంకా బ్రోటాన్, ఇంకా చాలా రకాలు ఉంటాయి. వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తా. బట్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.